Mobile number
Nine five one
five one
double five four seven six zero six madam.
మీ సైన్ చేయండి. మీ ఇల్లు రాపించుకుంటున్నా.
లేదు మేడం, బాడిగే ఉన్నాం మేమంతా.
బాడకే ఉన్నారా?
అవును మేడం.
ఎంతక్క బాడిగ?
పదహైదు వందలు మేడం.
పదహైదు వందలు.
ఉమ్, చిన్నది ఒక రూమ్ మేడం.
అవునవును.
మీరే ఇస్తే మేము మాకు ఇండ్లు.
ఇది పట్టుకోక పేపర్, ఓ ఓ పేపర్ ఉంది చెప్పండి.
ఇవి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు. జగనన్న ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చినాడు మనకు. మెడికల్ కాలేజ్ ఉన్నప్పుడు మెడికల్ హాస్పిటల్ వస్తుంది, గవర్నమెంట్ హాస్పిటల్ వస్తుంది, ట్రీట్మెంట్ అవన్నీ ఫ్రీగా జరుగుతుంది. ఇప్పుడు వాటిని ఏం చేసినాడంటే చంద్రబాబు నాయుడు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తా ఉన్నాడు.
ఉమ్.
ప్రైవేట్ వాళ్ళకి ఎంత, మీరు ఇంటికి బాడిగనే పదహైదు వందలు అంటున్నారు. ఆ ఒక్కొక్కటి వంద కోట్లు అవుతుంది ఆస్తి ఒక్కొక్క మెడికల్ కాలేజ్ది. దాన్ని కేవలం నాలుగు వేల రూపాయలకు బాడెక్కిస్తున్నాడు. దానివల్ల ఏమైతే మన పిల్లలు డాక్టర్ చదవాలంటే కోటి రూపాయల పైన ఫీజులు కట్టాల్సి వస్తుంది. మనం ట్రీట్మెంట్కి పోతే లక్షల లక్షలు ఫీజులు కట్టాల్సి వస్తుంది. అదే గవర్నమెంట్కి ఉంటే పిల్లలు ఫ్రీగా డాక్టర్లు చదువుతారు సీట్ తెచ్చుకుంటే, తర్వాత ట్రీట్మెంట్ కూడా ఫ్రీగా జరుగుతుంది. అందుకని ఆ అన్ని ఆ పన్నెండు మెడికల్ కాలేజీలు కూడా మళ్ళీ గవర్నమెంటే రన్ చేయాలా, ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వద్దు అని చెప్పని జగన్ ఇవన్నీ మీ అందరితో మనందరితో సంతకాలు తీసుకొని కోటి సంతకాలు సేకరించి గవర్నర్కి ఇచ్చి మళ్ళీ ప్రైవేట్కు లేకుండా గవర్నమెంటే రన్ చేసేలాగా తీసుకురావాలని అందరం.
చాలా మంచిది మేడం, చాలా
అదే.
ఇటు రండి అవ్వ, ఇటు రండి.
మేడం, చాలా మంచిది.